మంత్రి వస్తే రావాలని తెలీదా, బలిసిందా, తంతాను జాగ్రత్త అంటూ నెల్లూరు నాగోల్ టౌన్ CI సీతారామయ్యపై వ్యవసాయ శాఖ మంత్రి somireddy చంద్రమోహన్ రెడ్డి చిందులేశారు. తానేం తప్పు చేశానని కొడతారు, ఇదేం బాగోలేదని మంత్రిని CI నిలదీశారు. ఈ వ్యవహారంపై మంత్రి somireddy ఆగ్రహించడంతో CIని వీఆర్కు పంపుతూ బుధవారం రాత్రి ఉత్తర్వులు జారీ అయ్యాయి. విశ్వసనీయ సమాచారం మేరకు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్లో పూలు, పండ్ల వ్యాపారాలు, షెడ్లు నిర్మాణం కోసం ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటలకు ఓ కార్యక్రమం నిర్వహించారు. మంత్రి somireddy చంద్రమోహన్ రెడ్డి కార్యక్రమానికి హాజరయ్యారు. అదే సమయంలో తన పరిధిలోని ఒక ప్రాంతంలో గొడవ జరుగుతుందని ఎస్పీ విశాల్ గున్నీకి సమాచారం అందింది. ఎస్పీ ఆదేశం మేరకు ఇద్దరు ఎస్ఐలను డ్యూటీలో ఉంచి CI గొడవ జరుగుతున్న ప్రాంతానికి వెళ్లారు. ఈలోపు మార్కెట్లోకి వచ్చిన మంత్రి somireddy ఎస్ఐలను చూసి మంత్రి వస్తే CI రావాలని తెలీదా, మీకేం బలిసిందా అని ఆగ్రహం వ్యక్తం చేశారని తెలిసింది. మంత్రి ఆగ్రహించిన విషయాన్ని ఎస్ఐలు CIకి చేరవేశారట. CI Sitaramayya వెంటనే కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి కార్యక్రమం ముగిశాక మంత్రి కనిపించారు. CIని చూడడంతోనే somireddy ఆయన మీద మండిపడుతూ మంత్రి వస్తే రావాలని తెలీదా, బలిసిందా, నిన్ను తంతానని దుర్భాషలాడారని సమాచారం. ఈ సంఘటనతో తీవ్ర ఆవేదన చెందిన CI Sitaramayya తానేం తప్పు చేశానని తంతారు, మర్యాదగా మాట్లాడని ఎదురు తిరిగారు. మంత్రి తనను దూషించారని CI అదే రోజు జిల్లా ఎస్పీకి, ఐజీకి కూడా ఫిర్యాదు చేశారు. ప్రజల ముందు CI తనను ఎదురు తిరిగారని అతడి మీద చర్యలు తీసుకోవాలని మంత్రి somireddy గుంటూరు ఐజీ సంజయ్ మీద ఒత్తిడి తెచ్చారని తెలుస్తుంది. మంత్రి ఒత్తిడి మేరకే సీతారామయ్యను వీఆర్కు పంపుతూ బుధవారం రాత్రి ఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. ఈయన స్థానంలో సిసిఎస్ CI Sudhakar రెడ్డిని నియమించారు. ఈ వ్యవహారంపై పోలీసులు, అధికారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. CIను మంత్రి దూషిస్తే తిరిగి ఆయన్ను వీఆర్కు పంపుతూ ఐజీ ఉత్తర్వులు జారీ చేయడాన్ని వారు తప్పుపడుతున్నారు.